తెలుగు రాష్ట్రాల రాజకీయాల్లో మరోసారి ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. సత్యసాయి శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఏపీ, తెలంగాణ సీఎంలు మరోసారి ఒకే వేదికను పంచుకున్నారు. ఈ సందర్భంగా సత్యసాయి చేసిన సేవలను గుర్తు చేసుకున్నారు ఇద్దరు ముఖ్యమంత్రులు.
మొన్నటికి మొన్న రామోజీరావు ఎక్సలెన్స్ అవార్డ్స్లో ఒకే వేదికపై ఉన్న చంద్రబాబు, రేవంత్ ఆప్యాయంగా పలకరించుకోవడం చూశాం. ఇప్పుడు పుట్టపర్తిలో సత్యసాయి శతజయంతి వేడుకల్లో పాల్గొన్నారు A P C M Chandrababu, Telangana C M Revanth. ఈ ఇద్దరు సీఎంలు వారం రోజుల్లో రెండోసారి ఒకే ఫ్రేమ్లోకి రావడం అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. సాయిబాబా ప్రపంచానికి సన్మార్గం చూపించారని సీఎం చంద్రబాబు అన్నారు. అన్ని మతాలు ఒక్కటే అని ప్రబోధించారని ఈ సందర్భంగా గుర్తు చేశారు చంద్రబాబు.
There is only one religion, the religion of love. There is only one language, the language of heart. There is only one caste, the caste of humanity. సకల జనుల సంక్షేమాన్ని బాబా కోరుకున్నారు కాబట్టి పుట్టపర్తిలో పుట్టిన భగవాన్ సాయి సిద్ధాంతం విశ్వవ్యాప్తమైంది.
పుట్టపర్తి సాయిబాబా వేడుకలను అధికారికంగా నిర్వహిస్తున్నట్టు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. ఇక తెలంగాణలోనూ అధికారికంగా నిర్వహిస్తామన్నారు సీఎం రేవంత్. సాయిబాబా ప్రేమతో మనుషుల్ని గెలిచారన్నారు సీఎం రేవంత్. బాబా స్ఫూర్తి అందరిలోనూ కనిపిస్తోందని అన్నారు.
బాబా సేవలను మరింత విస్తృతంగా ముందుకు తీసుకెళ్ళాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం శత జయంతి ఉత్సవాలను అధికారికంగా నిర్వహించే ఆదేశాలను ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో బాబా గారి సేవలను విస్తృతం చేయడానికి, వారి ఆలోచనను, వారి విధానాన్ని ప్రజలకు చేరవేయడానికి మా ప్రభుత్వం ఎప్పుడూ సహకరిస్తుంది.
హిల్ వ్యూ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్ సహా పలువురు మంత్రులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. ఆధ్యాత్మిక సాంస్కృతిక వైభవాన్ని కళ్లకు కట్టేలా కళారూపాల్ని ప్రదర్శించారు.